Bible Literature Ministry Anudina Dhyanamulu, జనవరి ఇరవై రెండు. అంశము: దేవుడు మనిషిలా చూడడు. వాక్యము: సమూయేలు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచనము. మనుష్యులు లక్ష్యపెట్టువాటిని యెహోవా లక్ష్యపెట్టడు, మనుష్యులు పైరూపమును లక్ష్యపెట్టుదురుగాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఒక మనిషి ఇంకో మనిషిలో లోపాలు మాత్రమే చూస్తాడు. ఎంత మంచి మనిషిలోనైనా, ఎంత నిజాయితీపరుడిలోనైనా తప్పులు ఏమైనా ఉన్నాయేమోనని భూతద్దం పెట్టి మరీ వెదుకుతారు. నిజాయితీగా జీవించేవారిని మెచ్చుకోవడానికి రాని మనసు తప్పులు వెదకటానికి ముందు ఉంటుంది. మనుష్యుల సహజ గుణం అది. తనలోని తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఎదుటివారిలో లోపాలు కనిపెడుతుంటారు. కాని దేవుడు మాత్రం ఒక మనిషిలో కొంచెమైనా నీతి నిజాయితీ ఉన్నాయా అని పరిశీలిస్తాడు. ఒక తెల్ల పేపరు తీసుకొని దాని మధ్యలో నల్ల ఇంకు పెన్నుతో ఒక చిన్న చుక్క పెట్టి ఎవరికైనా చూపించి దీనిలో నీకేమి కనబడుతుంది అని అడిగితే నల్ల మచ్చ కనబడుతుందని తడుముకోకుండా ఠక్కున చెప్పేస్తారు. నువ్వు ఎంత నీతి నిజాయితీగా ఉన్నా ఏదైనా చిన్న పొరపాటు చేస్తే మాత్రం నీ మొత్తం నీతి నిజాయితీని పక్కన పెట్టి నువ్వు చేసిన చిన్న పొరపాటుని పదే పదే ఎత్తి చూపిస్తారు. కాని దేవుడు మాత్రం నిన్ను రక్షించటానికి నువ్వు ఎంత ఘోరపాపివైనా సరే నీలో లేసమాత్రమైనా నీతి నిజాయితీ ఉంటే దేవుడు నిన్ను తప్పక రక్షిస్తాడు. మనుష్యులు చూచినట్లుగా దేవుడు ఎప్పటికీ చూడడు. మనుష్యులు మన హృదయంలో ఏముందో తెలుసుకోలేరు కాబట్టి మనల్ని అపార్థం చేసుకుంటారు. అయితే దేవునికి మన హృదయం స్పష్టంగా కనిపిస్తుంది. హృదయాంతరంగంలో మన ఆలోచనలు ఆయనకు తెలుసు కాబట్టి మనుష్యులు చూసినట్లుగా దేవుడు చూడడు. పాతాళమును అగాధ కూపమును యెహోవాకు కనబడుచున్నవి, నరుల హృదయములు మరి తేటగా ఆయనకు కనబడును గదా. సామెతలు పదిహేను పదకొండు. దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేయడానికి ముందు అబ్రాముతో మాట్లాడేటప్పుడు అక్కడ పది మంది నీతిమంతులున్నా సరే ఆ పట్టణాలను నాశనం చేయనని చెప్పటం మనం గమనించగలం. పది మంది నీతిమంతులుంటే ఒక పెద్ద పట్టణము నాశనము కాకుండా రక్షింపబడినప్పుడు మనం నీతిగా జీవిస్తే మనతో పాటు మన కుటుంబము రక్షింపబడదా? మన యొక్క నీతి నిజాయితీ దేవునికి మాత్రమే తెలుసు. అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. రోమా నాలుగు మూడు. దేవుని నమ్మటం నీతి, దేవుని మీద ఆధారపడటం నిజాయితీ. ఈ రెండూ దేవుడు నీ నుండి నా నుండి కోరుకుంటున్నాడు. మనుష్యులు పైరూపమును, ఎత్తును, రంగును, వయస్సును చూసి ఎదుటి మనిషిపై ఒక అభిప్రాయానికి వస్తారేమో కాని దేవుడు మాత్రం హృదయం చూస్తాడు.
మనుష్యులు పైరూపమును లక్ష్యపెట్టుదురుగాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. ఒకటి సమూయేలు పదహారు ఏడు. హృదయాన్ని మాత్రమే చూసే దేవుణ్ణి నమ్మడం, ఆయన మీద ఆధారపడటం మనిషికి ఎంతో శ్రేయస్కరం. కాబట్టి దేవుణ్ణి హృదయపూర్వకంగా నమ్మి దేవునిపై ఆధారపడి నీతి నిజాయితీతో జీవిద్దాం. మనం మనుష్యులను బట్టి కాక దేవుణ్ణి బట్టి నిజాయితీగా జీవిస్తే హృదయాలను చూసే దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు. మరి దేవుణ్ణి బట్టి నీతిగా జీవించడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, మేము ఈ లోకంలో ఉన్నంతకాలం నీతి నిజాయితీతో జీవించేలాగున సహాయం దయచేయుమయ్యా. మా జీవితకాలమంతా నిన్ను హృదయపూర్వకంగా నమ్మి నీమీదనే ఆధారపడి జీవించేలా సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.